రామ విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్తోమ పరాంగనా విముఖ సువ్రత కామ వినీల నీరదశ్యామ కకుత్సవంశ కలశాంబుధి సోమ సురారి దుర్బలోద్ధామ విరామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపిను చుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు ఘను వాయుతనూజుని ధీతిరాజు నీ అదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమా. మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల గురువు రాహువు మే నెలలో మారారు. మే నెలలో గురువు రాహువు శని మారారు. మొట్టమొదటిగా మే నెల పద్నాలుగవ తారీఖు గురువు మారాడు. ఈ గురువు మారితే ఏ రాశి వాళ్ళకి ఎట్లా ఉంది చూద్దాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఇప్పుడు మేషం నుంచి వృశ్చికం వరకు గురువుని గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ధనస్సు రాశికి రాశిని గురువుని గురించి చెప్పుకున్నాం. ఈ గురువు ఎట్లా ఉంటాడో ఆలోచిద్దాం. ఈ గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు. ఈ సప్తమ స్థానం ఏమంటారు? కళత్ర స్థానం అంటారు. అయితే సప్తమ స్థానం దగ్గర నుంచి చూసుకుంటే ఏడవ స్థానం ఏమవుతుంది? ధనస్సు అయింది. ధనస్సుకి గురువు అధిపతి కాబట్టి నీ భార్య వల్ల మాత్రం నీకు బాగా కలిసి వచ్చేటువంటి టైం అని చెప్పాలి. సప్తమ స్థానం కళత్ర స్థానం. ఈ సప్తమంలో ఉన్నటువంటి గురువు ఈ యొక్క ధనస్సు రాశిని చూస్తున్నాడు. ఆ దృష్టి ఉండటం చేత ఎప్పుడు కూడా బాగుంటుంది. ఎందుకంటే బీరువాలో తాళం వేసి పెట్టుకున్నటువంటి వస్తువుని దాన్ని చూడకుండా మర్చిపోం, రెండు రోజులకు ఒకసారి చూస్తూ ఉంటాం. అట్లాగే ఈ గురువు మరి ఈ సప్తమంలో ఉన్నటువంటి గురువు ధనస్సును చూస్తూ ఉండటం చేత మీకు చాలా మేలు మంచి జరుగుతుంది.
అది మాత్రం నిఖరం. ఈ ఒక్కదాని గురించే చెబుతున్నాను నేను ఇప్పుడు. ఏమంటే నీకు బాగా గురువు వల్ల బాగుందని చెబుతున్నావు, మిగతా గ్రహాల వల్ల మీకు నష్టం ఉండొచ్చు. కాబట్టి మనం ఏమనుకుంటున్నామంటే ప్రధానంగా గురువు వక్రించి వచ్చాడు, ఉచ్చకొచ్చాడు, వక్రించి కూడా ఉచ్చకొచ్చాడు. దీనివల్ల ఏం జరుగుతుంది అనే దాని గురించి చెబుతూ ఉన్నాను. ఆశాభగ్నం కావచ్చు, సప్తమ స్థానం గురువుకి కూడా అప అపరబుద్ధి పుట్టచ్చు, భార్యాభర్తల్లో వైరం రావచ్చు. ఏది జరుగుతుంది ఎవరం కూడా కనుక్కోలేము. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా మీ జాతకం చూపించుకోవడం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా గురువుని పూజించండి, గురువుని గౌరవించండి. ఎవరి వృత్తిలో వాళ్ళ గురువుని గౌరవించండి. ఏ రాశి వాళ్ళైనా సరే, ఏ వృత్తి, చేతి పని కూడా గురువే, చేతి పని నేర్పేవాడు కూడా గురువే, ఆఖరికి రోడ్లు ఓడటం నేర్పి ఓడటం నేర్పేవాడు కూడా గురువే. ఒకడు చెబితేనే నువ్వు చేసావు ఆ పని, లేకపోతే చీపురు పట్టుకు చెమ్మటం నా చేత కాదు. ఒకటి రెండు సార్లు ఇంట్లో నా భార్య చెమ్మమని చూపిస్తే నా చేతనై ఉండొచ్చు. నా భార్య చెమ్మమని చూపించలే కాబట్టి చెమ్మటం కూడా చేత కాదు. ప్రతి పనికి కూడా గురువు అనేవాడు నేర్పినవాడు ఉంటాడు. ఆ గురువుని గౌరవించటం, గురువుకి నమస్కారం చేయటం అది చాలా మంచిది. కొంతమంది ఏం చేస్తారంటే వస్తాడు, గురువు టీ తాపిస్తావా? టీ తాపిస్తాడు ఏందయ్యా, వచ్చి నువ్వు వచ్చినందుకు నిన్ను గురువు టీ ఇప్పించాలా? గురువుకు నువ్వేమన్నా చేయాలా? గురువుని నువ్వేమన్నా గౌరవించాలా? గురువు అదే గురువు తగ్గిపుల్లిస్తా, సిగరెట్ కాల్చుకుంటానికి అగ్గిపుల్ల కావాలి గురువు. అగ్గిపుల్ల ఇచ్చేవాడు గురువే, టీ ఇచ్చేవాడు వాడు గురువే, మరి బ్రాందీ షాపు తీసుకెళ్ళేవాడు గురువే. గురువుగా అంత పట్టిందా? గురువు అంత నీచ స్థితికి వచ్చాడా? ఆలోచించండి. గురువు అంటూ ఎంత నీచమైన మాటలు మాట్లాడుకుంటున్నారో ఆలోచించండి. మేషం దగ్గర నుంచి మీనరాశి వరకు గురువుని గురించి చెప్పుకున్నాం. ఈ గురువుని గురించి చెప్పుకోవటంలో కొన్ని విషయాలు చెప్పుకోవాలి. తిరుపతి పోతున్నామండి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతున్నాం. దర్శనం చేసుకోవాలంటే క్యూలో అబ్బో ఒక రోజల్లా తిరుగుతాం, సరాసరి వెళ్తూ ఉంటాం. మధ్య మధ్య మనిషి ఉంటా, పద నడు నడు నెడుతూ ఉంటాడు. సరే దేవుడి దగ్గరికి పోవా, దండం పెట్టాలి. కటికని రెండు చేతులు ఇట్టా ఉంటాయి, కళ్ళు మాత్రం మూసుకుంటాడు. ఏమిరా దేవుడు, అదే కళ్ళు తెరిచి ఎట్లా దండం పెడతావురా? దండం పెట్టాల్సింది కళ్ళు తెరిచే దండం పెట్టాలి, కళ్ళు మూసుకొని మాత్రంగా దండం పెట్టేది.
దారిని వెళ్ళేప్పుడు కళ్ళు మూసుకొని వెళ్తే గుంటలో గుంట ఉందనుకో, గుంటలో పడితే పడిపోతావు. సరే అక్కడ దండం పెట్టావనుకో, కళ్ళు తెరిచి చూసావనుకో, ఆ స్వామివారు ఒక చెయ్యి ఇక్కడ చూపిస్తున్నాడు కింద. ఎక్కడ ఎక్కడ చూపిస్తున్నాడు? పాదాల దగ్గర చూపిస్తున్నాడు. నా పాదాలను ఆశ్రయించయా, నా మొహాన్ని కాదంటున్నాడు. ఆ మొహానికి ఏం చేశారు? మొహం కనపడకుండా పంగనామాలు పెట్టారు. ఎందుకు? ఆయన్ని ఇబ్బంది పెట్టడం కాదు, ఎప్పుడు కూడా పాదాలను ఆశ్రయించాలి. ఈ పాదాలు భగవత్పాదాలు, బ్రహ్మ గడిగిన పాదము, బ్రహ్మము కాని పాదము, అటువంటి పాదము. ఆ పాదాలను చూడాలి. అక్కడికి పోయిన తర్వాత ఒరే చూడరా అని కింద చూపిస్తున్నాడు. పైనేమో ఇట్లా ఆశీర్వచనం చేస్తున్నాడు, కిందేమో ఇట్లా చూపిస్తున్నాడు. నిన్న ఆశీర్వచనం ఇట్లాగే ఉంది, నీ ఆశీర్వచనం నేను పొందాలి అంటే ఈ కింద ఏం చూడాలో అది చూడాలి. అన్నీ వదిలేసి రెండు చేతులు ఇట్లా పట్టుకొని కళ్ళు మూసుకొని దండం పెడుతున్నావు. అట్లాగే గురువుని ఉపయోగించుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలను తెలుసుకోండి. గురువుతో ఎట్లా ఉండాలి అనేది కూడా కావాలి. భార్యతో ఎట్లా ఉండాలి తెలియాలి, చెల్లెలతో ఎట్లా ఉండాలి తెలియాలి, తల్లితో ఎట్లా ఉండాలి తెలియాలి, అన్నింటినీ మించి గురువుతో ఎట్లా ఉండాలి తెలియాలి. గురువుకి ఎంత మంచి చేసుకుంటే అంత మంచిగా ఉంటారు. కాలేజీలో చదువుతూ ఉంటాడు, ఏదైనా వాడు ఏదో పని చేస్తూ ఉంటాడు. ఏరా ఏంట్రా బయటకు వస్తావుగా చూసుకుందాం, ఏంది బయటకు వస్తే నువ్వు చూసుకునేది నువ్వే పోతావు. కాబట్టి గురువుని ఎప్పుడూ గౌరవించండి, తల్లిదండ్రుల్ని గౌరవించండి. ఈ పన్నెండు రాసులకి తల్లిదండ్రుల కన్నా అన్నిటికీ మించిన వాడు గురువు. ఆ గురువుని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఈ గురువు విషయంలో ఎప్పుడు కూడా గురువు యందు శ్రద్ధ, తల్లిదండ్రుల యందు శ్రద్ధ, నీ భార్య ఇంటికి లక్ష్మి, భార్య మీద ప్రేమ, ఇవన్నీ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి లోటు అంటూ ఇక రాదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. గురువు అనేటువంటి వాడు గురువు మూడు అక్షరాలు. ఈ గురువు అనేటువంటి మూడు అక్షరాలు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపము. మరి ఈశ్వరుడు కుమారుడు గణపతి. ఈ గణపతి ఎట్లా పుట్టాడు? ముప్పై మూడు కోట్ల మంది దేవతల శక్తితో ఉద్భవించాడు. అందువల్ల పరమేశ్వరుడు ఆ గురువు గణపతినే పూజిస్తున్నాడు. తల్లి గురువైనటువంటి గణపతినే పూజిస్తున్నాడు. ప్రతి వ్యక్తి కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆది పరాశక్తితో సహా ఆ గురువైన గణపతినే పూజిస్తున్నారు. గురువు పూజింపబడ్డాడు అంటే సర్వశక్తులు గురువుకు ఉన్నాయి. ఆ సర్వశక్తులు గురువుకు ఉన్నాయి అని నువ్వు నమ్మగలిగితే నరుడని చూచినావో గురునాత్మ కృతార్థత నొందజాలవు. ఈశ్వరుడిని చూచినావో అలా బ్రహ్మ పదార్థమెరుంగవచ్చు. సరియగు లక్ష్యమొక్కటియే చాలును, సరియగు లక్ష్యమొక్కటియే చాలును. సాధనలెల్లగూర్చు ఈశ్వరుడిని నమ్మి మనసా గురుపాదములాశ్రయింపుమా అని చెప్తుంది. కాబట్టి గురువుని గురించి ఇంత వివరంగా చెప్పాము. గురువు సద్గురువు అవుతాడు. సద్గురువు కావాలంటే నువ్వు ఎంచుకోవాలి. ఎవరిని అడిగితే, ఎవరు జాతకం చెబితే, ఎవరు దైవ బలం గలవాడు చెబితే నీవు బాగుపడతావో ఆలోచించుకొని వాళ్ళని ఆశ్రయించండి. మీరు అన్ని విధాలా బాగుపడతారు. స్వస్తి.